జై శ్రీరామ్. అయోధ్యాపురిలో జరుగుతున్న మహా గొప్ప కార్యక్రమంలో మనమందరం భాగస్వాములమే. ఇంతటి గొప్ప ఘట్టంలో నేను కూడా ఒక చిన్న ఇసుకరేణు అయినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మనమందరము రాముల వారి సేవలో తరిద్దాం. శుభం.
అల అయోధ్యపురంలో జనవరి 22 రోజంతా మీ సాక్షి టీవీలో.
జై శ్రీరామ్. అయోధ్యాపురిలో జరుగుతున్న మహా గొప్ప కార్యక్రమంలో మనమందరం భాగస్వాములమే. ఇంతటి గొప్ప ఘట్టంలో నేను కూడా ఒక చిన్న ఇసుకరేణు అయినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మనమందరము రాముల వారి సేవలో తరిద్దాం. శుభం.
అల అయోధ్యపురంలో జనవరి 22 రోజంతా మీ సాక్షి టీవీలో.
జై శ్రీరామ్. అయోధ్యాపురిలో జరుగుతున్న మహా గొప్ప కార్యక్రమంలో మనమందరం భాగస్వాములమే. ఇంతటి గొప్ప ఘట్టంలో నేను కూడా ఒక చిన్న ఇసుకరేణు అయినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మనమందరము రాముల వారి సేవలో తరిద్దాం. శుభం.
అల అయోధ్యపురంలో జనవరి 22 రోజంతా మీ సాక్షి టీవీలో.